Telangana రాష్ట్రంలో ఒక ఆడబిడ్డని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈడీ సోదాలపైన ఏం చెప్తారు దీనిపైన?
ఇటు దేశంలో మోడీ, ఇక్కడ రాష్ట్రంలో ఒక కేడీ తయారై ఇలా కవితకు అరెస్ట్ చేయండి. ఇలా మధ్యాహ్నం 3 గంటల నోటిఫికేషన్ వస్తుంది. అంతకీ ముందరనే అరెస్ట్ చేయాల్సింది రాజకీయ ఉద్దేశం లేకపోతే ఎందుకు అరెస్ట్ చేసిర్రు? 2 సంవత్సరాలు ఆడుతున్న కేసులో ఇలా కవితకు అరెస్ట్ చేసి మీరు ఏం సాధించగలుగుతారు? ఆల్రెడీ ఒక సాక్షిగా ఉన్నామని నిందితురాలు చేర్చింది మీరు కాదా? ఇప్పుడు ముందు ముఖ్యంగా చెప్పాలంటే Telangana జాగృతం చేసిన జాగృతి వ్యవస్థాపక అధ్యక్షుడు కవిత గారి మీద చేసిన కుట్రే తప్పితే వాళ్ళ అస్తిత్వాన్ని దెబ్బతీయాలని తప్పితే ఇంకేం జరిగింది కాదు. ఇవాళ ఇక్కడ ఒక మోడీ, ఒక కేడీ, ఇక్కడ లోకల్ ఉన్న కేడీ ఇద్దరు కలిసి చేసిందే. భవిష్యత్తులో వాళ్ళకి తగిన బుద్ధి చెప్పే బాధ్యత మాది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, బీజేపీ నాయకులు ఇద్దరు కలిసి చేసిన కుట్ర. రేపు అవసరమైతే ఈ రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టడిస్తాం, బీజేపీ కార్యాలయం ముట్టడిస్తాం. ఎంతగానో ముగ్గురు ముట్టనే లేదు. ఏమండి,
అంటే ఇక్కడ చూడొచ్చు, ఏదైతే నిరసనలు తెలిపిన నేపథ్యంలో ఇక్కడ పోలీసులు కూడా వారిని ఇక్కడ నుంచి తీసేసే నేపథ్యం కనిపిస్తా ఉంది. సో పోలీసుల ఆధ్వర్యంలో ఎక్కడైతే నిరసన తెలిపి ఏదైతే బీఆర్ఎస్ శ్రేణులు ఉంటో వారిపైన ధర్నాని నుంచి పక్కకు తీసుకెళ్లే నేపథ్యం కనిపిస్తా ఉంది. ఇక్కడ వారు ఉధృతంగా మారే అవకాశం ఇక్కడ మనకు కనిపిస్తా ఉంది. ఇక్కడ బీఆర్ఎస్ శ్రేణులు కావచ్చు, వీరు లాక్కెళ్లే నేపథ్యం చూస్తున్నాం. అటు పక్క ఇది మనకి ఓయూకి సంబంధించిన ఆర్ట్స్ కాలేజ్ ముందు తీవ్రంగా మారనుంది. సో ఒకవైపు ట్రాఫిక్ కూడా ఎక్కువగా కనిపిస్తా ఉంది. ట్రాఫిక్ నేపథ్యంలో అటు ట్రాఫిక్ ఇటు వీళ్ళు బీఆర్ఎస్ శ్రేణుల మధ్య ఒకటి నడుస్తుంది. కొంతమంది పార్టీ శ్రేణులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో
రాష్ట్రంలో అరాచకం నడుస్తుంది, ప్రజాస్వామ్య పద్ధతిలో నిరసన చెప్పే హక్కు కూడా లేదు. ఈ మోడీ ఈ లోకల్ ఉన్న రేవంత్ రెడ్డి కేడీ ఇద్దరు కలిసి చెప్తున్నారు. నిన్న పెద్ద ఇవాళ ఫ్రెండ్లీ పోలీసు లేదు. ఇవాళ చూసారు కదా, యూనివర్సిటీలో మా మీ చెప్పు స్వేచ్ఛ లేకుండా చేస్తున్నారు, మా మీద భౌతిక దాడి చేసారు పోలీసులు.
నిన్నటితోని ఇవాళ Telangana రాష్ట్రంలో ప్రజలందరికీ కన్విన్పైంది. ఇది ఇవాళ రేవంత్ రెడ్డి, మోడీ రెండు జాతీయ పార్టీలు కలిసి ఆడుతున్న నాటకం అని ప్రజలు మొత్తం గమనించారు. ఇవాళ రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ ఓటక్కుతో సమాధానం చెప్తారు. ఇవాళ అరెస్టులు కొత్త ఏం కాదు. ఇవాళ Telangana రాష్ట్రంలో Telangana సాధించుకున్నది అరెస్టులతోని. ఈ ఉద్యమాలు మాకు కొత్త ఏం కాదు. రెండు జాతీయ పార్టీలు ఏకమైనంత మాత్రాన మా ప్రాంతీయ పార్టీనైనా టీఆర్ఎస్ గవర్నమెంట్ టీఆర్ఎస్ పార్టీని ఏం చేయలేరు. ఒక ఆడబిడ్డను అన్యాయంగా అరెస్ట్ చేసిర్రు. Telangana సమాజం ఊరుకోదు. ఇవాళ మోడీ నీకు ఓటకుతో ప్రజలు సమాధానం చెప్పే రోజులు దగ్గర పడ్డాయి. ఖబర్దార్ మోడీ, రేవంత్ రెడ్డి ఖబర్దార్, నీ అరెస్టులతోని నీ ప్రజలు, నువ్వు మా ఎమ్మెల్యేలను కొంటా ఉన్నావు, నువ్వు అక్రమాలు చేస్తా ఉన్నావు. మోడీ మీ ఇద్దరు ఒకటే. ఈ రాష్ట్రంలో మీ ఆటలు చెల్లాయి. మీ ప్రజలందరికీ అర్థమైపోయింది మీ ఇద్దరు ఒకటే అని. ఇక ఇప్పటి నుంచి మీకు రాబోయే ఎలక్షన్లలో ఓటు హక్కుతో బుద్ధి చెప్తాం. ఖబర్దార్ నరేంద్ర మోడీ, ఖబర్దార్.
అంటే కవిత అరెస్ట్ కేసులో రాష్ట్ర ప్రభుత్వానికి ఏం సంబంధం లేదని మాట్లాడుతా ఉన్నారు.
రేవంత్ రెడ్డికి సమక్ష రేవంత్ రెడ్డి మోడీ ఒకటే, మోడీ అక్కడ ఉన్న మోడీ ఇక్కడ కేటీ మాత్రమే. జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారిని అక్రమంగా అరెస్ట్ చేశారు. ఇక్కడ ముందస్తు ఎలక్షన్లు ఇప్పుడు పార్లమెంట్ వస్తున్నాయి కాబట్టి కుట్రలో భాగంగానే ఇప్పుడు అసెంబ్లీకి పార్లమెంట్ ఎలక్షన్లు అసెంబ్లీ ఇట్లా ఉంది, కాంగ్రెస్ వచ్చింది కాబట్టి ఇప్పుడు మేము బీజేపీ కాంగ్రెస్ ఒకటి కుమ్మక్కై కల్వకుంట్ల కవిత గారిని అరెస్ట్ చేయడం అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. ఆమె సమాన నోటీసులు వచ్చి జస్ట్ మన ఎంక్వైరీ చేస్తామని వచ్చి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా అక్రమంగా telangana ఆడబిడ్డను అరెస్ట్ చేసి చిత్రహింసలు పెట్టి మానసికంగా కుంగదీసి కేసీఆర్ గారిని కవిత గారిని మానసికంగా వాళ్ళ కుంగదీయడమే లక్ష్యంగా అక్కడ ఉన్న మోడీ, ఇక్కడ ఉన్న కేడీ రేవంత్ రెడ్డి గుంపు వేసి గాడు వాళ్ళు అక్రమంగా అరెస్ట్ చేసింది కాబట్టి.
అక్కడ బీఆర్ఎస్ శ్రేణులు ఏదైతే దశరథ్, అదేవిధంగా నాగేంద్ర, ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శ్రేణులు భారీ ఎత్తున ధర్నా చేస్తూ ఉంటారు. పోలీసులు కూడా అదుపులోకి తీసుకొని వారి వ్యాన్లలోకి తీసుకొని క్లియర్ చేసే నేపథ్యం మనకు కనిపిస్తూ ఉంది. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము.
Down down Modi. ఈరోజు కుట్రపూరితంగా బీజేపీ కాంగ్రెస్ ఒప్పందం ప్రకారం కవిత గారిని అరెస్టు చేస్తా ఉన్నది. ప్రాంతీయ పార్టీల యొక్క గొంతు నిలిపే ప్రయత్నం ఈ రాష్ట్రంలో చేస్తా ఉన్నది. కాబట్టి తగిన మూల్యం పార్లమెంట్ ఎన్నికల్లో నేర్చుకోవాల్సిందే.
చూసారు కదా, ఏదైతే కవిత అరెస్ట్ పైన బీఆర్ఎస్ శ్రేణులు భారీ ఎత్తున ధర్నాలు చేస్తున్న నేపథ్యం కనిపిస్తూ ఉంది. సో వారిని క్లియర్ చేసిన నేపథ్యంలో పోలీసు వ్యాన్లో పోలీసులు కూడా ఎక్కడెక్కడ కట్టుదిట్ట చర్యలు తీసుకొని వారిని అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్ తరలించే ప్రయత్నం కనిపిస్తూ ఉంది.